ఈ స్వాతంత్ర దినోత్సవాలను దినోత్సవ వేడుకలను జరుపుకోవడానికి మనం అందరం సంశీతలమయ్యాం అందరికీ మరొక మారు శుభోదయం సదరు మన సోషల్ స్టడీస్ టీచర్ శ్రీమతి సుష్పత గారిని వేదిక మీదకి రావాల్సింది తర్వాత అసిడెంట్ అయినటువంటి శ్రీమతి సరిత గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము శ్రీమతి పావని గారిని కార్యక్రమం పూర్తి అయ్యేంత వరకు ఇప్పుడు మీరు ఎలా ఉన్నారో ఇదే విధంగా నిశ్శబ్దాన్ని పాటించి ఇక్కడ చెప్పినటువంటి విషయాలు వినాలి ఇక్కడ వినేసి అక్కడ செல்யூர் ஆடர் ஆடர் செல்யூர் ஆடர்